ఇంట్లో దొరికే బ్రెడ్స్తో చాలా సింపుల్గా ఎలా ఒక్కసారి ఈ స్వీట్ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇది చూడడానికి అచ్చం జున్నులా ఉంటుంది కానీ నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, పక్కా కొలతలతో చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్లేట్లోకి 10 నుండి 12 బ్రెడ్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక చాక్తో ఈ బ్రెడ్ చుట్టూ ఉన్న అంచుల్ని నీట్గా కట్ చేసి సెపరేట్ చేసుకోవాలి. మనం ఒక్కొక్క బ్రెడ్తో కాకుండా ఇలా 4 బ్రెడ్స్ ఒకేసారి తీసుకుని 4 అంచులు కట్ చేసుకుంటే మనకి పని ఈజీ అయిపోతుంది. మనం కావాలంటే అంచులు కట్ చేసుకోకుండా కూడా చేసుకోవచ్చు, కాకపోతే మనకి కలర్ తేడా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా అంత బాగోదనమాట. అందుకని చెప్పేసి మనం అంచులన్నీ కట్ చేసుకుంటాము. ఇలా కట్ చేసుకుని మొత్తం బ్రెడ్స్ అన్నిటిని ఒక పెద్ద గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. బ్రెడ్స్ అన్ని కట్ చేసుకున్నాక ఇలా చిన్నవైపోతాయి, అందుకని చెప్పి మనం 10 నుండి 12 బ్రెడ్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఇదే గిన్నెలోకి పచ్చిగా ఉన్న గుడ్లను పగలగొట్టుకుని డైరెక్ట్ గా వేసుకోవాలి. ఇందులోకి మనకి 2 నుండి 3 కోడిగుడ్లు అయితే పడతాయి. ఎగ్స్ తినని వారు కానీ ఇష్టం లేని వారు కానీ ఇందులోకి మనం కోడిగుడ్లు వేయకుండా కూడా చేసుకోవచ్చు. దీని బదులు మనం బయట కిరాణా షాప్స్ లో మిల్క్ పౌడర్ అని అడిగితే ఇస్తారు. 5 రూపీస్ లేదా 10 రూపీస్ ఉంటాయి. అవి 2 ప్యాకెట్స్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో 2 నుండి 3 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. sweet ఎక్కువ తినే వాళ్ళు ఉంటే మనం ఇంకొక టేబుల్ స్పూన్ అయితే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. తర్వాత మనకి బయట 10 రూపీస్ పాల ప్యాకెట్ ఉంటుంది కదా, అది వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ గిన్నెని 10 నిమిషాలు పక్కకు ఉంచుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ముందుగా మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, బ్రెడ్, కోడిగుడ్లు, ఇంకా పాలు, ఇంకా షుగరు, ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని డైరెక్ట్ గా ఇలాగా మిక్సర్లో అయితే వేసుకోవచ్చు. కావాలంటే విస్కర్తో కలుపుకుని కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఎలాగో మిక్సీ పట్టేస్తాం కాబట్టి మనం డైరెక్ట్గా వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు దీనిపైన మూతతో క్లోజ్ చేసి మనమైతే దీన్ని మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఇందులోకి ఒక 3 నుండి 4 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని తర్వాత ఇంకొక వైపు మనం గరిటెతో ఇలా మొత్తం ఈ షుగర్ అంతా తిప్పితే మనకి ఒక సిరప్లా ఫామ్ అవుద్ది. ఇలా సిరప్లా ఫామ్ అయిన తర్వాత ఒక కేక్ టిన్ గానీ లేకపోతే ఏదైనా వెడల్పు గిన్నె గానీ తీసుకుని ఇందులోకి మనం కరిగించుకున్న షుగర్ సిరప్ ఉంటది కదా, ఆ షుగర్ సిరప్ అంతా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు గిన్నెని అటు ఇటు కదిపామంటే ఈ షుగర్ సిరప్ మొత్తం ఈ అంచులకైతే పడుతుంది. ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు ఒక వడగట్టే గరిటె తీసుకుని ఇందులోకి ముందుగా మనం ఆడి పెట్టుకున్న మిక్సర్ ఉంటది కదా, ఆ మిక్సర్ అయితే వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి ఇందులో ఏమైనా ముక్కలు ఉంటే ఈ వడకట్టే దాంట్లో అయితే మిగిలిపోద్ది అనమాట. ఇలా ప్యూర్ గా మనకి మిక్సర్ అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకుని దీనిపైన చిన్న స్టాండ్ పెట్టి ముందుగా మనం వేసి పెట్టుకున్న మిక్సర్ టిన్ ఉంటుంది కదా, ఆ మిక్సర్ టిన్ అయితే ఈ చిన్న స్టాండ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. నార్మల్గా మనం ముందే వేసుకోవాలి, మేమైతే మర్చిపోయాము, తర్వాత వేసామన్నమాట. వాటర్ వేసి తర్వాత స్టాండ్ పెట్టి ఇలా గిన్నె పెట్టేసి దీనిపై మూతతో క్లోజ్ చేసి తర్వాత దీనిపైన మనం ఏదైనా ఒక బరువు పెట్టుకోవాలి. మనం జున్ను ఎలా తయారు చేస్తామో అదే విధంగా అనమాట. మధ్యలో మనం ఒక 5 to 10 minutes తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటే మనకి రెడీ అయిందో లేదో తెలుస్తుంది. అలా మనం ఒక 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి జున్నుని ఎలా అయితే చూస్తామో అదే విధంగా చాక్ పెట్టి చూసామనుకోండి, మనకి అంటుకోకుండా ఉండాలి. అప్పుడైతే మనకి రెడీ అయిపోయినట్టే. ఇది ఒక 15 to 20 minutes మనం ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఈ టిన్ ఓపెన్ చేసి ఇలా అంచులంతా మొత్తం చాక్తో కలిపి తర్వాత మనం ఇలాగ రివర్స్ చేసేసుకుని స్లోగా పైకి తెస్తే మనకి అదిరిపోయే క్యారమెల్ పుడ్డింగ్ అయితే రెడీ అయిపోద్ది అనమాట.
ఇది చూడడానికి అచ్చం జున్నులా ఉంటుంది. ఒక ముక్క కట్ చేసుకుని నోట్లో పెట్టుకోగానే మనకి వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది. మీలో ఎంతమందికి క్యారమెల్ పుడ్డింగ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. That's it for today guys. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.